అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఒక సహోదరుడు ఈ యొక్క వేమనయోగి వారి పద్యాన్ని వివరము చెప్పమని కోరుతున్నారు. ఆ పద్యం ఏంటంటే, పుత్ర సంతు లేక పుత్రుండు జగతిలో పుణ్యలోకమెట్లు పొందగలడు, పుత్రహీనునకు పుణ్యంబు కలదెట్లు, విశ్వదాభిరామ వినురవేమ. లోకంలో ఒకటి ఉంది, ఏంటది? పుత్రుడు నరకముల నుండి విడిపిస్తాడు అని ఒక మాట ఉంది. ఈ పుత్రుడు పున్నామ నరకం నుంచి విడిపిస్తాడు, పుత్ర సంతానం ఉండాలి, పుత్రుడు తలగొరివి పెట్టాలి తండ్రికి అనేది లోకంలో ఉంది. మనకు జ్ఞానం తెలిసిన తర్వాత మనకేమైందంటే, ఎవడో ఒకడు ఇస్తే, ఎవడో ఒకడు ఆధారం అయితే పుణ్యం రాదు. చేసుకున్న పాపకర్మలకు అనుగుణంగా పుణ్యం వస్తుంది, పాపం వస్తుంది. పుణ్యాన్ని బట్టి, నరకాన్ని బట్టి, ఆ కర్మను బట్టే పుత్ర సంతానమైన కూతురు సంతానమైన జరుగుతుంది. ఇవన్నీ కర్మకు లోబడి ఉండేవి. కానీ ఇక్కడ మనం ఈ పద్యాన్ని గమనిస్తే వేమన యోగి వారు చాలా మర్మంగా గుప్తంగా చెప్తాను, వెయ్యి విధములమురు వేమన పద్యం అని ముందే చెప్పాడు, ఒక హెచ్చరిక ఉంది. ఓకే, ఈ విషయాన్ని మనం కర్మకి తీసుకోకుంటే కర్మ ఆల్రెడీ నడుస్తూ ఉంది కదా, దాన్ని మనం ఏం చేయగలుగుతాం? పుత్రుడు పుట్టాలా స్త్రీ పుట్టాలా అనేది కర్మకు లోబడి ఉంది కాబట్టి, ఎవరి చేతిలో లేదు కాబట్టి వాళ్ళు పుణ్యాన్ని కానీ పాపాన్ని కానీ ఎవరు ఇయ్యలేరు. ఎవరి పాపం వాళ్ళదే, ఎవరి పుణ్యం వాళ్ళదే. కాబట్టి ఇహలోకంలో పుత్రులు పుడితే వాళ్ళు ఏదో తలగొరివి పెడితే ఈ పుణ్యలోకాలు వస్తాయి, ఇంకోటి ఇంకోటి అదంతా ఉట్టి అబద్ధము, అపోహ, అజ్ఞానము. సరే, ఇప్పుడు ఈ పద్యం విషయానికి వస్తే, ఈ పద్యంలో పుత్ర సంతు లేక పుత్రుండు జగతిలో పుణ్యలోకం ఎట్లు పొందగలడు. పుణ్యలోకం పొందాలంటే పుత్ర సంతతి కావాలి.
పుత్ర సంతతి, స్త్రీ సంతతి కాదు. సరే, ఇప్పుడు మనకి గురువు ఉన్నాడు, గురువు జ్ఞానం చెప్పాడు, త్రైత సిద్ధాంతాన్ని చెప్పాడు, మూల సూత్రాలని చెప్పాడు, బ్రహ్మసూత్రాలని చెప్పాడు, వేమన వారి పద్యాలను కూడా చాలా వివరించి చెప్పారు. ఇక్కడ గురువు ఏమన్నాడంటే, నాకు గ్రంథములన్నీ గ్రంథపుత్రులు అన్నాడు. అంటే ఆయనకు పుట్టినవి గ్రంథాలు అన్నాడు. మనిషికి కర్మ ప్రకారమే సంతానం కలుగుతుంది, పుత్రులు పుడతారు. ఏది కర్మ ప్రకారమే స్త్రీలు కానీ పురుషులు కానీ కూతురు కానీ కొడుకు కానీ పుడతారు. అది పాపపుణ్యాల లెక్కను కొలతను బట్టి ఉంటుంది. ప్రత్యేకంగా పుట్టాలి జీవుడికి ఏదైనా సంతానము ఏదైనా ఒకటి పుట్టాలి అని అంటే అది పుట్టినట్టు అవుతుంది అందరికీ కామన్గా. ఈ పద్యం ఒక స్త్రీలకి పురుషులకి చెప్పింది కాదు, సర్వమానవాళికి చెప్పింది. ఇప్పుడు ఈ పద్యం అర్థం చేసుకోవాలి అని అంటే అందరికీ సమానంగా ఉండాలంటే, అన్ని వయసుల వారికి కూడా సమానంగా వర్తించాలంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు స్వామివారికి అంటే గురువు గారికి పుట్టిన గ్రంథాలన్నీ గ్రంథపుత్రులు. పుత్రులు అంటే పుత్రులే అన్నారు ఆయన, మళ్ళీ స్త్రీ సంతానం కాదు, పుత్ర సంతానం అన్నారు. మనకి కూడా పుత్ర సంతానం కావాలి. ఎవరికి? జీవాత్మకు కావాలి. జీవాత్మ పురుషుడే అయినా వీనికి పుత్ర సంతానమే కావాలి, స్త్రీ సంతానం వద్దంట. పుత్ర సంతు లేక. మరి పుత్ర సంతానం ఎట్లా వస్తుందయ్యా అంటే, శ్రద్ధ కలిగితే, ఏది జీవాత్మ శ్రద్ధ కలిగితే పుత్ర సంతానమైన జ్ఞానము, పురుషత్వమైన జ్ఞానము, ఆత్మజ్ఞానము కలుగుతుంది. అప్పుడు నీకు ఆత్మజ్ఞానం కలిగితే నీకు పుత్ర సంతానం కలిగినట్టే. అంటే ఆత్మజ్ఞానం నీకు కలగాలి అంటే ముందు నీకు శ్రద్ధ కలగాలి. శ్రద్ధ కలిగితే ఆత్మజ్ఞానం నీ లోపలికి వస్తుంది. ఇప్పుడు ఆత్మజ్ఞానం నీ లోపలికి వచ్చిన తర్వాత అప్పుడు నీకు పుత్రుడితో అంటే జ్ఞానంతో నీకు సంబంధం ఏర్పడుతుంది. ఆ జ్ఞానం నిన్ను మోక్షానికి తీసుకెళ్తుంది. ఇక్కడ పుణ్యలోకం అన్నాడు, ఇక్కడ మనం ఇహలోకం అర్థం చేసుకోకూడదు, మోక్షం అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జ్ఞానం వలన మోక్షం వస్తుంది కాబట్టి. పుణ్యం వలన పుణ్యలోకం వస్తుంది, పాపం వలన పాపలోకం వస్తుంది. పాప పుణ్యాలు ప్రకృతి సంబంధమైనవి కాబట్టి మనం ఇక్కడ వేమన వారి పద్యము జ్ఞానం ప్రకారమే తీసుకుందాం. నీకు పుత్రుండు కలగాలి అంటే, జ్ఞానపుత్రుండు నీకు కలగాలి అంటే నీకు శ్రద్ధ కలగాలి ఫస్ట్.
జీవాత్మకు శ్రద్ధ కలిగితే ఆత్మజ్ఞానం అనేది నీ దగ్గరికి వస్తుంది. అప్పుడు నీకు పుణ్యలోకం కాదు కానీ మోక్షలోకం వస్తుంది. పుత్రహీనునకు అంటే శ్రద్ధాహీనునికి, పుత్రహీనునికంటే జీవాత్మ శ్రద్ధహీనుడైతే పుణ్యంబు కలుగుదెట్లు అంటే కలగదు వానికి, వానికి కలగదు. జీవునికి ఎప్పటికీ హీనత అంటే శ్రద్ధాహీనత ఉంటే వానికి ఎప్పుడు జ్ఞానము రాదు. ఇక్కడ పురుషుడికి ఆత్మజ్ఞానానికి ముడిపెట్టి రాయటం జరిగింది. కాబట్టి మనకి స్త్రీ సంతానం అంటే ప్రకృతి జ్ఞానము అని, పుత్ర సంతానం అంటే ఆత్మజ్ఞానము అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనకు ఏ సంతానం కావాలి? పుత్ర సంతానమే కావాలి. ఎక్కడుంది పుత్ర సంతానం అంటే త్రైత సిద్ధాంత గ్రంథాలన్నీ పుత్ర వాళ్ళు పుత్రులే వాళ్ళంతా. అది తెచ్చుకోవడమే, ఇక్కడ కనటం ఏం లేదు, దత్త దత్తతకు తెచ్చుకున్నట్లే. స్త్రీ అన్న తొమ్మిది నెలలు మోసి కంటది. ఇక్కడ శ్రద్ధ ఉన్న జీవునికి అవన్నీ ఏం అవసరం లేదు. త్రైత సిద్ధాంత గ్రంథాలు తెచ్చుకుంటే పుత్రులు నీతో ఉన్నట్టే ఆయన ఆల్రెడీ చెప్పాడు కదా, పుత్రులు ఉన్నారు నాకు అని. అయ్యే పుత్రులు మనం తెచ్చుకోవాలి, మనం ఆ జ్ఞానము సంపాదించుకోవాలి. ఆ పుత్ర సంతానమే అంటే ఆత్మజ్ఞానమే మనకు కావాలి, కానీ స్త్రీ సంతానమైన ప్రకృతి జ్ఞానం మనకు వద్దు. స్త్రీ సంతానమైన ప్రకృతి జ్ఞానం మనకి లభిస్తే అంటే వేదాలు మనకు లభిస్తే పుణ్యలోకం వస్తుంది. గురువు పుత్రులైన త్రయ సిద్ధాంత గ్రంథాలను ఆశ మన దగ్గరకు వస్తే, మన శ్రద్ధ వలన వస్తాయి, ఒకటి రావు కదా. శ్రద్ధ కలిగితే గ్రంథాలు వస్తే, గ్రంథాలు నీకు అర్థమైతే అప్పుడు నీకు ఆ గ్రంథాలు మోక్ష మార్గాన్ని చూపిస్తాయి. సో ఇది మా బుద్ధికి తండ్రి అందించిన ఈ జ్ఞానము. ఇది సరైందా కాదా అని యోచించుకోండి. మాకు అందిన వరకు మేము చెప్పాము. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.